హాయ్ మాస్టర్స్, ఈరోజు చక్కటి సింపుల్ బంగాళదుంప ఫ్రై మనం పత్రిజీ దగ్గర నేను నేర్చుకునేది మీకు చేసి చూపిస్తాను. ఈరోజు పని మీద బయటికి వెళ్ళి వచ్చేసరికి ఇది వెంటనే తినాలనిపించింది వేడివేడిగా. సార్ ఎప్పుడు కూడా భోజనానికి అరగంట ముందే వేడివేడిగా చేసుకుంటే శుద్ధమైన సాత్వికాహారం, స్వాదిష్టానమైన ఆహారం ఎప్పుడు మాకు చెప్పేవారు. విశాఖపట్నం వచ్చినప్పుడల్లా కూడా ఇలా ఎన్నో రకాల వంటలు మాకు అందరికీ నేర్పించారు ఆయన. వెరీ సింపుల్ అండి. చక్కగా ఉప్పు, నూనె, పసుపు, కారం అన్నీ వేసి జీలకర్ర ఈ ముక్కలు వేసి 5 నిమిషాలు మూత పెట్టి ఉంచితే చాలు, చక్కగా తయారైంది వేడి వేడి బంగాళదుంపలు ఫ్రై. అలాగే ఇలాంటి సాత్వికాహారం మన ధ్యానానికి ఎంతో సహకరిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సాత్వికాహారాన్ని, శాకాహారాన్ని తీసుకోవాలని కోరుతున్నాను మాస్టర్స్. Thank you.